పశ్చిమ గోదావరి ఉమ్మడి జిల్లాలో సంక్రాంతి శోభ సంతరించుకుంది. పండుగ సందర్భంగా భీమవరంలో బ్యాంకు కాలనీలోని శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం దగ్గర భక్తుల కోలాహలం నెలకొంది. కాలనీలో అంతా ఒకచోట చేరి పండుగను సంబరంగా జరుపుకుంటున్నారు. సంక్రాంతి పండుగ లేకపోతే కుటుంబాలు కలిసే రోజులు ఉండవంటున్నారు కంతేటి వెంకటరాజు. పిల్లల్ని చూడాలంటే సంక్రాంతి ఎప్పుడా అని ఎదురు చూడాల్సిన రోజులుంటున్నాయంటున్నారు పెద్దలు.
అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలండి. ఈ సంక్రాంతి పండుగ చక్కగా 3 రోజులు సాంప్రదాయబద్ధంగా మా కాలనీ వాసులందరూ కూడా చక్కగా అందరం జరుపుకుంటామండి. ఈ నెల రోజులు మా గుడిలో ధనుర్మాస పూజ చేసి పాశురాలు పాడుకుంటూ ఈ భోగి రోజున గోదా కళ్యాణం, సాయంత్రం గోదా కళ్యాణంతో పూర్తి చేస్తాము. అందరూ ముత్యాల ముగ్గులు వేసుకుంటూ భోగి మంట చుట్టూ చక్కగా ఆటపాటలతోటి.
అందరికీ కూడా ముందుగా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేయడం జరుగుతుంది. ఈ సంక్రాంతికి మరి పశ్చిమ గోదావరి జిల్లా, తూర్పుగోదావరి జిల్లాల్లో మర్యాదలకి పెట్టింది పేరు, సాంప్రదాయాలకు కూడా అటువంటి అలా నిలయమైనది. అది పూర్వం నుంచి పెద్దలతో వస్తున్నటువంటి ఈ సాంప్రదాయాలు ఇవన్నీ కూడా మేము కూడా కొనసాగిస్తూ గత 18 సంవత్సరాల నుంచి కూడా కాలనీలో ఒక అసోసియేషన్గా ఏర్పడి కార్యక్రమాలన్నీ చేస్తున్నాం. అలాగే ఉదయం నుంచి ఒక దేవాలయం, ఈ దేవాలయంలో మరి దర్శనాలు పెట్టుకుని అక్కడ నుంచి అనంతరం మరి పిల్లలందరూ కూడా గాలిపటాలు, మహిళలందరూ ముగ్గులు పోటీలు, అదేవిధంగా మగవారందరూ కోడిపందాలు అనే ఇవన్నీ కూడా సాంప్రదాయబద్ధంగా జరుగుతున్నాయి.
కర్నూలు జిల్లా ఆలూరులో inews క్యాలెండర్ను ఎమ్మెల్యే విరూపాక్షి